ఆది కాండము 41:41.
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని.
చూడుము, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఏమంటున్నాడు? I have set you over all the land of the Egypt, all the land of the Egypt. ఏమంటున్నాడు? చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను. ఐగుప్తు దేశం అంతటి మీద. 42వ అధ్యాయం, ఆది కాండము 42 అధ్యాయము 30వ వచనం.
ఎట్లనగా ఆ దేశమునకు ప్రభువైన వాడు,
ఆ దేశమునకు ప్రభువైన వాడు. హల్లెలూయా. The land, the Lord of the land, the Lord of the land. ఆ దేశమునకు ప్రభు అయిన వాడు. చూడండి, నీవు మమ్మల్ని ఏలేదవా? ఎవరన్నారు? వాళ్ళ అన్నలు. ఏరా నువ్వు చూసిన చిన్నోడు ఇంట్లో, రెండోది నీకు అంత పెద్ద కల వచ్చేసిందా అంటే, అయ్యా నేను అనట్లేదు, నాకు కలలో అలా వచ్చింది, దేవుడు నాకు అలా చెప్పాడు. అయినా వాళ్ళు అంగీకరించరు, బాగా ద్వేషం పెట్టుకున్నారు. సరే, అయితే ఇక్కడ జరిగింది ఏమిటంటే, వారు ఒప్పుకున్నారు మేము దాసులమని. రెండవది చూస్తే ఫరో అంటున్నాడు, ఆ దేశమంతటి మీద నేను నియమించాను. తర్వాత 30 వచనంలో చూస్తే ఏమంటున్నాడు? ఆ దేశమునకు ప్రభు అయిన వాడు, ఆ దేశమునకు ప్రభు అయిన వాడు. కాబట్టి నెరవేర్పు ఎలాంటిదంటే బయలుపరిచిన దానికంటే ఎక్కువ. చూడండి, 33 వచనం కూడా చదవండి. ఆది కాండము 42:33.
అందుకు ఆ దేశపు ప్రభువు
ఆ దేశపు ప్రభువు, హల్లెలూయా, ఆ దేశపు ప్రభువు మమ్మను చూచి.
మమ్మును చూచి.
చాలండి, ఆ దేశపు ప్రభు. కాబట్టి ఇక్కడ చూస్తే ఇక్కడ కలయమో లేదా దేవుడు చెప్పిందేమో అన్నలను ఏలుతావు అని మాత్రమే ఉంది. ఆయనకు బయలుపరచబడిన ప్రత్యక్షత, ఆయనకు వచ్చిన దర్శనం ప్రకారము అన్నలు మాత్రమే ఏలుతావు అన్నట్టుంది, అంతే. నా పన నిలబడింది, మీ పనలు వచ్చి సాష్టాంగపడ్డాయి. కానీ నెరవేర్పు చూస్తే అసలు అన్నలు ఏలడం ఏముందండి? వాళ్ళు ఏమైనా పెద్ద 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 లీడర్సా, లేకపోతే పెద్ద వ్యాపారవేత్తలా, లేకపోతే ఇండస్ట్రియలిస్టా, లేకపోతే సైంటిస్టులా? ఏ ఇష్టులు కాదు, వాళ్ళు ఏదో గొర్రెలు కాసుకున్న వాళ్ళు అంతే. అయితే వీళ్ళు ఆ మాట అంటేనే వాళ్ళ రోషం వచ్చింది, నువ్వు అసలు ఏందిరా నువ్వు అని చెప్పి గుంటలు వేసారు. స్టోరీ ఎంత మనకు తెలుసు. అయితే నెరవేర్పు చూస్తే వాళ్ళు వచ్చి దాసులు అని చెప్పడమే కాదు, వారు వచ్చి మా ప్రభువు అనడమే కాదు, ఇక్కడ చూస్తే ఆ దేశమునకు ప్రభువైన వాడు ఒక దేశాన్ని ఏలేవాడికి చేశాడు. జస్ట్ ఒక 10 మంది అన్నలను ఇంట్లో ఓ పెత్తనం చేయడం గొప్ప విషయం ఏం కాదు. ఇంట్లో పెత్తనం ఏముందండి, అది సామాన్యమైన విషయం. ఒక దేశానికి ప్రభువుగా మార్చాడు. హల్లెలూయా. అంటే దేవుడు వాగ్దానము చేసిన దానికంటే ఇది ఎన్నో రెట్లు ఎక్కువ. ఒక దేశానికే, హోల్ నేషన్ పరిపాలించేవాడి చేశాడు. దేవుని బిడ్డ, నీకు బయలుపరిచిన దానికంటే, నీకు దేవుడు చెప్పిన దానికంటే, జ్ఞాపకం ఉంచుకో, ఎవరైనా కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు, మనం ఎవరైనా కావచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఏముంది కాదు, యోసేపులో ఏదో ఉంది అని అలా కాదు. ఎలా జరిగింది ఇదంతా? దేవుడు చెప్పాడు కాబట్టి, దేవుడు చెప్పాడు కాబట్టి జరిగింది అంతే. దర్శనమిచ్చాడు కాబట్టి ఇది నేను చేస్తాను. సోదరుడ సహోదరి, మన జీవితంలో ఏదైతే దేవుడు చెప్పాడో దాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. తర్వాత సత్యం ఏమిటంటే, నెరవేర్పు ఏమిటంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే, చెప్పిన దానికంటే ఎక్కువ ఎంత ఇది చూస్తే చెప్పిన దానికంటే బహు ఎక్కువగా, ఏదో ఒక వార్డు మెంబర్గానో లేకపోతే ఒక కార్పొరేటర్గానో లేకపోతే ఒక ఎమ్మెల్యేగానో కాదు, ఒక దేశాన్ని, ఆ దినాల సూపర్ పవర్ ఈజిప్ట్. సోదరుడ సహోదరి, దేవుడు చెప్పాడంటే ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే అదొక రోజు నెరవేరుతుంది. నీ చరిత్రని, అంటే నీ వంశ చరిత్రనే మారుస్తుంది. నీ వంశంలోనే ఎవడు ఉండకపోవచ్చు, ముందు 10 తరాలు, తర్వాత 10 తరాలు, అసలు నీ తరంలోనే ఎవడు లేని విధంగా చేస్తాను నేను. సోదరుడే సహోదరి, నెరవేర్పు ఆయన చెప్పిన దానికంటే ఎక్కువ.